చంద్రఘంటా స్తోత్రం. ఆపదుద్ధారిణి త్వాం హి ఆద్యశక్తి శుభపరం అణిమాది సిద్ధిదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. చంద్రముఖి ఇష్టధాత్రి ఇష్టం మంత్రస్వరూపిణి ధనధాత్రి ఆనందదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. నానారూపధారిణి ఇచ్ఛామయి ఐశ్వర్యదాయిని సౌభాగ్యమారోగ్యదాయిని చంద్రఘంటే ప్రణమామ్యహం. ఇది శ్రీ చంద్రఘంటా స్తోత్రం సంపూర్ణం. ఆపదుద్ధారిణి త్వం హి ఆద్యశక్తి శుభపరం అణిమాది సిద్ధిదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. చంద్రముఖీ ఇష్టధాత్రి ఇష్టం మంత్రస్వరూపిణి ధనధాత్రి ఆనందదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. నానారూపధారిణి ఇష్టామాయ ఐశ్వర్యదాయిని సౌభాగ్యమారోగ్యదాయిని చంద్రఘంటే ప్రణమామ్యహం. ఆపదుద్ధారిణి త్వం హి ఆద్యశక్తి శుభపరం అణిమాది సిద్ధిదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. చంద్రముఖీ ఇష్టదాత్రి ఇష్టం మంత్రస్వరూపిణి ధనదాత్రి ఆనందదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. నానారూపధారిణి ఇచ్ఛామాయి ఐశ్వర్యదాయిని సౌభాగ్యమారోగ్య ఆరోగ్యదాయిని చంద్రఘంటే ప్రణమామ్యహం.